యం మాతాపితరౌ క్లేశం సహేతే సంభవే నృణాం నతస్య నిష్కృతి శక్యా కర్తుం వర్షశతైరపి అని మనుస్మృతి వాక్యం. ఎవరైతే కన్న తల్లిదండ్రులకి బ్రతికున్నంతసేపు సరిగ్గా పోషించరో, అన్నం పెట్టరో వాళ్ళకి వర్షశతైరపి నిష్కృతిర్నాస్తి అంటే వందలాది సంవత్సరాల వరకు కూడా వాళ్ళు నరకంలోనే పతితులై ఉంటారు అలాంటి పుత్రులు. కనుక పుత్రుడు అనేటువంటి వాడు మాతాపితరులనిద్దరిని కూడా క్లేశం సహించేట్టుగా చేయకూడదు, కష్టపెట్టకూడదు అని అర్థం. అయితే నతస్య నిష్కృతి శక్యా కర్తుం వర్షశతైరపి, మరి ఏం చేయాలి అంటే బ్రతికున్నంతసేపు వాళ్ళను పువ్వుల్లో పెట్టి కాపాడుకోవాలి, చూసుకోవాలి. తరువాత వాళ్ళ మరణోపరాంతం వాళ్ళకి స్వర్గవాసం కలగడం కోసం చేయాల్సిన ఉత్తర క్రియలన్నీ సవిధానంగా, సక్రమంగా, శుద్ధంగా చేయాలి. అవి చేసిన తర్వాత కూడా సంవత్సరం అయిన తరువాత వాళ్ళు ఎప్పుడైతే పితృదేవతలుగా అవుతారో, ప్రేతత్వాన్ని నుంచి పితృదేవత రూపం రావాలంటే సంవత్సరీకములు సంవత్సర విమోకం జరగాలి. ఆ విమోకం అయిన తర్వాత వాళ్ళు విడిపడతారు. దాన్నే మనం ఏడు విళ్ళు అంటాం, ఏడాది విడిపోవడం అని. ఆ తర్వాత పితృదేవతలుగా మారిపోతారు, ప్రేతలు పితృదేవతలుగా మారిపోతారు. అప్పటి నుంచి దైవత్వం వస్తుంది వాళ్ళ లోపల. ఆ మొదటి సంవత్సరం అయిన తర్వాత ఏదైతే మొదటి ఆబ్దికం వస్తుందో ఇక అప్పటి నుంచి మనం పితృపక్షాలు అలాగే ఆబ్దికాదులు సక్రమంగా నిర్వర్తించాలి. అవి నిర్వర్తించడాన్ని బ్రహ్మపురాణంలో అద్భుతమైనటువంటి కొన్ని శ్లోకాల్లో చెప్పారు. బ్రహ్మపురాణం అంటే మన గౌతమీ నదిని బాగా వర్ణించినటువంటి మంచి పురాణం. అలాంటి బ్రహ్మపురాణంలో ఈ పితృదేవతలకు చేసేటువంటి శ్రాద్ధక్రియాది కర్మల గురించి ఒక 4 అద్భుతమైన శ్లోకాలు ఉన్నాయి. అవి ఇక్కడ మీ ముందు ఉంచుతాను. ప్రీణయంతి మనుష్యాణం పితరః శ్రాద్ధతర్పితాః. శ్రాద్ధతర్పితులైనటువంటి పితరులు అంటే పితృదేవతలు శ్రాద్ధాన్ని గనక పెడితే, శ్రద్ధతో చేసేటువంటి పనిని శ్రాద్ధం అంటారు. అలా శ్రాద్ధక్రియలు గనక జరిపిస్తే వాళ్ళు ప్రీణయంతి, చాలా సంతోషపడతారు, మనను సంతోషపెడతారు. శ్రాద్ధతర్పితాః ఆయుః ప్రజాం ధనం విద్యాం స్వర్గం మోక్షం సుఖాని చ. ఇక వాళ్ళు సంతోషించి మనకేం ప్రదానం చేస్తారు అంటే ఆయుష్ని ఇస్తారట. ఆ వంశంలో పుట్టిన వాళ్ళందరికీ మంచి దీర్ఘాయుష్ను, ప్రజాం మంచి ప్రజోత్పత్తిని, సత్సంతానాన్ని ఇస్తారు. ఎందుకంటే మనిషి పుట్టాడంటే వాడు చేయాల్సిన పనులలో ప్రజయాహి మనుష్య పూర్ణ అంటుంది వేదం కనుక పిల్లలు కలిగితేనే వాళ్ళ యొక్క జన్మకు సార్థకత. ప్రజా సృష్టి చెయ్యాలి, సృష్టి క్రమాన్ని ఆపకూడదని ఉపనిషత్తు చెప్తోంది. ప్రజాతంతుం ఆవ్యవత్సేత్సీహి అంటుంది వేదం. కాబట్టి ఈ ప్రజా సృష్టి క్రమంలో ప్రజా మనకు మంచి సంతానం కలగాలి. మళ్ళీ ఈతను ఎలాగైతే తన పితృదేవతలకి తర్పణాదులు సమర్పిస్తున్నాడో అలా తనకు కూడా పిండాది పితృదేవతలు చేయాలడానికి మంచి సంతానం కలగాలి. స్త్రీభిర్వాపి అంటాడు బ్రహ్మపురాణంలో, అంటే ఆడవాళ్ళు కూడా పెట్టొచ్చు అంటున్నాడు. ఇక ప్రజాం ధనం విద్యాం, మంచి అన్ని రకాలైనటువంటి అష్టవసువులని, అలాగే చక్కని జ్ఞానాన్ని విద్యను, అలాగే స్వర్గం మోక్షం సుఖాని చ, స్వర్గ సుఖాలను, చనిపోయిన తర్వాత స్వర్గాన్ని, అలాగే మోక్షాన్ని, సుఖాలన్నింటినీ కూడా, ఐహిక పారలౌకిక సుఖాలన్నీ కూడా వాళ్ళు మనకు ప్రసాదిస్తారు. ఎవరికైతే మనం చనిపోయిన తర్వాత సక్రమంగా పిండ ప్రదానాదులు చేస్తామో. ప్రయచ్చంతి తథా రాజ్యం పితరః శ్రాద్ధతర్పితాః. శ్రాద్ధతర్పితులైనటువంటి అంటే శ్రాద్ధంలో తర్పణం కనుక వాళ్ళకి విడిస్తే ఆ నీళ్లు వదిలినా చాలు ఆ రోజు వాళ్ళకి, వాళ్ళు తప్పనిసరిగా మనకు తథా రాజ్యం ప్రయచ్చంతి అంటే ఉన్న చోటు నుంచి మంచి ఉన్నతిని కల్పిస్తారు. ఇంకా తథాపర అహ్న పూర్వాహ్నాత్ పితృణాం అతిరిచ్యతే. శ్రాద్ధం పెట్టేటప్పుడు మరి పూర్వాహ్నం పెట్టాలనా అపరాహ్నం పెట్టాలనా అని మనకు సందేహం వస్తుంది. తిథి అపరాహ్నానికి ఉండాలి. అంటే అపరాహ్నము అంటే ఆ ప్రాంతంలో 12 ఎప్పుడైతే అప్పుడు, కొన్ని ప్రాంతాల్లో మనకి ఇక్కడ 12కి అయితే అక్కడ 12:15కు మధ్యాహ్నం అపరాహ్నం అవుతుంది. అది ఆ ప్రాంతాన్ని పట్టుకొని ఏ ప్రాంతంలో మీరు ఆబ్దికం జరిపిస్తూ ఉంటే ఆ ఆబ్దికం జరిపించేటప్పుడు ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న సమయం మధ్యాహ్న సమయానికి తరువాత అయితే శ్రేష్టం. పూర్వాహ్నమైనా పెట్టినా తప్పు లేదంటున్నాడు. పూర్వాహ్నాత్ అపరాహ్నం అతిరిచ్యతే, పూర్వాహ్నం కంటే అపరాహ్నం మంచిదే అంటున్నాడు. పితృణాం అతిరిచ్యతే సంపూజ్య స్వాగతైతాన్ సదనే అభ్యాగతాన్ ద్విజాన్. ఇంకా సదనంలో ఆ పిండపితృ తర్పణం చేసేటువంటి ఇంట్లోకి శ్రాద్ధ భోక్తలుగా మనం ఎవరినైతే పిలుస్తామో వాళ్ళందరినీ కూడా ద్విజాన్ బ్రాహ్మణులు పిలుస్తాం గనక సదనే అభ్యాగతాను సంపూజ్య స్వాగతేన ఏతైతాన్, స్వాగతం చేసి, అభ్యాగతులు అంటే ఆ వేళకు వచ్చిన వాళ్ళు, మనం పిలిచినటువంటి బ్రాహ్మలే కాకుండా ఇంకెవరైనా వచ్చినా సరే పంక్తి విప్రులు ఉంటే వాళ్ళందరికీ కూడా స్వాగతం చెయ్యాలి. పవిత్రపాణి రాచాంతాన్ ఆసనేషు ఉపవేశయేత్. వాళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి పవిత్రలిచ్చి పవిత్ర ధారణం చేసిన తర్వాత చక్కగా పవిత్ర ధారణ చేసి ఆసనేషు ఉపవేశతాం, వాళ్ళని ఆసనాల్లో కూర్చోబెట్టి వాళ్ళని గౌరవించాలి. ఇక